భారతదేశంలోనే గొప్ప రాజధానిని కట్టాలి అని చెప్పి అనుకున్నట్లయితే చంద్రబాబు గారు నిధులు లేకుండా, రాష్ట్రానికి సరైన ఆదాయ వనరులు లేకుండా, కేంద్రం నుంచి కూడా మనకి ఎటువంటి సహాయం సహకారాలు ఏమి రావు అని తెలిసి కూడా ఆయన ఒకేసారి అంతా 32,000 ఎకరాల భూమిని ఒకేసారి కట్టడాలని కట్టేయాలి, భవనాలు రోడ్లు అన్నీ ఇచ్చేయాలని చెప్పేసి ఆయన ఏదైతే మొదలుపెట్టారో అదే పెద్ద మిస్టేక్. ముందు కొంత ప్రాంతాన్ని తీసుకొని దాన్ని డెవలప్ చేసి దాని నుంచి నెక్స్ట్ ఇంకో సెక్టారు, తర్వాత ఇంకో సెక్టారు అని డివైడ్ చేసుకొని సెక్టార్స్ వైజ్గా డివైడ్ చేసుకొని కట్టడాలు అనేవి చేసి ఉంటే కనుక ఇవాళకి మనకు ఆంధ్రప్రదేశ్కి పర్మనెంట్ సెక్రటేరియట్ ఉండేది, పర్మనెంట్ హైకోర్టు అనేది ఈపాటికి వచ్చేసి ఉండేది. మీరు వీడియోలో చూస్తున్నటువంటి ఆ పడవలు వేసుకొని, ఆ బోట్లు వేసుకొని వెళ్తున్నారు కదా, అలాంటివి అదొకటే కాదు, అలాంటివి ఇంకా అక్కడ 3-4 ఉన్నాయి. సెక్రటేరియట్ టవర్స్కి కానీ ఐకానిక్ బిల్డింగ్స్ ఏ 3-4 అక్కడ, అట్లాగే బాగా భూమి లోపలికి దాదాపు 100 అడుగుల కన్నా డెప్త్ తవ్వారు అప్పట్లోనే. అక్కడి నుంచి పని జరిగి అక్కడ ఆగింది 2019కి. 5 సంవత్సరాలు నీళ్లల్లో నాని నాని ఉన్నాయి అంటే కాంక్రీటు ఆ పిల్లర్స్ కానీ ఐరన్ కానీ ఎందుకు పనికొస్తుంది? మళ్ళీ పునాది దగ్గర నుంచి మొదలు పెట్టాలి, లేదా ఆ ప్రాంతాన్ని మార్చి మళ్ళీ కొత్త ప్లేస్లో తవ్వాలి, చేయాలి. అంటే 5 సంవత్సరాల క్రితం ఒక రేటు ఉంది ఐరన్, ఇవాళ బోల్డ్ రేట్ పెరిగింది. ఐరనే కాదు, లేబర్ ఛార్జెస్ కానీ అన్నీ కూడా ఎంత ఖర్చు అవుద్ది? మరి అంత డబ్బులు ఎక్కడ ఉన్నాయి? మన రాష్ట్ర బడ్జెట్ చాలా దీనస్థితిలో ఉంది, ప్రమాదంలో ఉంది, భయం వేస్తుందని చెప్పేసి చంద్రబాబు గారు మొన్న ఈ మధ్య మాట్లాడటం కూడా చూసాం. ఇలాంటి పరిస్థితుల్లో అమరావతి కట్టడం చంద్రబాబు గారికి సాధ్యమేనా? 32,000 ఎకరాలలో అమరావతిని నిర్మించడం ఈ 5 ఏళ్లలో 10% అయినా అవుతుందా అనేది ఆలోచించుకోవాలి.